ఓం నమో నారాయణాయ. ధనుర్మాస పుణ్య సమయంలో శ్రీ ఆండాళ్ అమ్మవారు రచించిన తిరుప్పావై 30 పాశురాలు భక్తితో వినేవారికి శ్రీమన్నారాయణ కృప తప్పక లభిస్తుంది. శ్రీరంగనాథాయ నమః. గోదాదేవ్యే నమః. ధనుర్మాసంలో తిరుప్పావై పాశురాలు పఠించే వారికి సకల శుభములు కలగాలని శ్రీమన్నారాయణ్ణి ప్రార్థిస్తున్నాము.
పావై 5వ పాశురము. మాయనే మన్ను వడమదురే మైందన్నే துய பேருநூரே யமுனே துறைவானே அயாறு குலத்தினில் தோன்றும் மணிவிளக்கே தாய் குண்டல விளக்கம் செய்த தாமோதரனே தூயே மாயே வந்து நாம் துமலரு துவித்தொல்ல வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய் பிள்ளையும் பொங்குதுருவ நின்றனவும் தீயனில் துஷாங்கம் செப்பலே రొంబవాయి. తాత్పర్యము: ఆశ్చర్యకలములు గల చేష్టలు కలవాడును, నిత్యము భగవత్ సంబంధము గల ఉత్తర దేశమునందలి మధురా నగరానికి నిర్వాహకుడును, పవిత్రము అగాధమునగు జలము గల యమునా నది రివై తనకు గురుతుగా కలవాడును, గోపవంశమున ప్రకాశించిన మంగళదీపము అయినవాడును, తల్లి యశోద గర్భమును ప్రకాశింపచేయునట్లు త్రాడుచే కట్టుబడి దామోదరుడైన వాడును నగు కృష్ణ భగవాను వద్దకు మనము పవిత్రులై వచ్చి పరిశుద్ధములుగా పుష్పములతో నర్చించి, అంజలి ఘటించి, వాక్కుతో కీర్తించి, మనసార ధ్యానించినచో మన పూర్వ సంచిత పాపరాశియు ఆగామి పాపరాశియు అగ్నిలో పడి దూదివలె భస్మమైపోవును. కావున భగవానుని నామములను పాడుడు. ఓం శ్రీ నారాయణాయ నమః.
ధనుర్మాసంలో ప్రతిరోజు తిరుప్పావై వినడం శ్రీమన్నారాయణకి ఎంతో ప్రియం. ఈ వీడియోని ఉదయం బ్రహ్మ ముహూర్తంలో వినండి. Sarva Bhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ పుణ్యాన్ని ఇతరులతో పంచుకోండి.